హలో నేస్తమా, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. బోర్డు చూపిస్తే అర్థమైంది కదా నేను ఎక్కడికి వచ్చినాను. ఇక్కడైతే నేను మేము వచ్చే లోపల హారతి అయితే ఇస్తున్నారు. అక్కడ హారతి కాళ్ళు కడుక్కొని మేము హారతి ఇట్లా చూసుకొని గుడి చుట్టూ ఒక రౌండ్ తిరిగి ఇక్కడ మేమైతే గుడికి ఇక్కడికైతే వచ్చినాము. ఇది Khalabhairava Temple అని తెలుసు కదా. ఈ గుడి మీకు ఇంతకుముందుకు తెలుసా? తెలవక మాత్రం చాలా మహిమగల గుడి, స్వయంభుగా వెలిసిన గుడి. ఆడ రాశారు కదా, చాలా మహిమగల గుడి. మాకు తెలియదు, ఫస్ట్ టైం మేమైతే ఈ మధ్యకాలంలో వచ్చింది. ఇంతకుముందు కూడా నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టినా కదా, లాంగ్ వీడియో తీసేవాళ్ళు లేరు. ఇప్పుడు కూడా తీయమంటే మా అమ్మాయిని ఎన్నో బతిమలాడితే కానీ ఇప్పుడు కొంచెం కొంచెం ఇంతవరకు అయితే తీసింది. అందుకోసం ఇక్కడైతే మనం ఏదైనా కోరిక నెరవేరతలేదు అని అనుకున్నప్పుడు ఇక్కడికైతే వచ్చి ఒక్కసారి ఇట్లా మనకున్న కష్టాలు చెప్పుకొని గుమ్మడికాయ దీపం ముట్టిస్తే చాలా మంచిదని చెప్పిండు. మాకు అయ్యగారు చెప్తేనే తెలుసు ఈ గుడి. మాకు కూడా ఒక అయ్యగారే చెప్పిండు, ఈ గుడి ఇక్కడ ఉంటుంది, పలానా దగ్గరకు ఇట్లా దీపాలు ముట్టియండి అని చెప్పిండు. అందుకోసం మేమైతే ఇక్కడికి వచ్చిన. మీరు కూడా ఒకసారి అయితే వచ్చి ఒక్కసారి ముట్టించుకున్నా చాలా మంచిదంట. అందుకోసం మేమైతే ఇక్కడికైతే వచ్చినాం అన్నట్టు. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఎప్పుడెప్పుడు ముట్టిస్తారంటే మంగళవారము, అష్టమి, అమావాస్య, పున్నమి ఇలాంటి రోజులలో ముట్టిస్తారంట. మాకు అదే చెప్పిండు, అష్టమి రోజు ముట్టిస్తే ఇంకా మంచిది చెప్పిండు. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే దీపాలు ముట్టించుకో ముట్టించుకోవచ్చు అంట. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల వరకు అయితే ఉంది. ఆడ బోర్డు కూడా రాసి పెట్టిర్రు, గుడి దగ్గరకు వస్తే తెలుస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలని ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మళ్ళీ ముందు రోజు తెచ్చుకోవాలా అవన్నీ మనం అవసరం లేదు. ఇక్కడే షాప్ అయితే ఉంది, పూజ స్టోర్ పక్కనే ఉంది, గుడి పక్కనే. మొత్తం సెట్ ఆఫ్ మొత్తం అన్నీ కలిపి సెట్టు గుమ్మడికాయతో సహా రెండు వందల అరవై రూపాయలంట. మేమైతే అక్కడ తీసుకున్నాం. ముందు రోజు వచ్చేసి వనస్థలిపురంలో, ముందుసారి వచ్చినప్పుడు వనస్థలిపురంలో తీసుకొని వచ్చినాం తెలియక, ఫస్ట్ టైం వచ్చినప్పుడు. లేదు మొత్తం ఇక్కడే దొరుకుతుంది కదా అనేసి మేమైతే ఇక్కడ తీసుకున్నాము. ప్లేట్తో సహా ఫస్ట్ ప్లేట్లు అయితే ఇస్తాడు, రెండు ప్లేట్లు ఇస్తాడు. గుమ్మడికాయ మాత్రం సగానికి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉంటే మగవాళ్ళని తీసుకొచ్చుకుంటే వాళ్ళతో కట్ చేయించుకోవాలి. పెళ్ళి కాని ఆడపిల్లలు అయితే అస్సలు కట్ చేయొద్దంట, మాకు అయ్యగారే చెప్పిండి ఇది కూడా. దీనికి టికెట్ మాత్రం గుమ్మడికాయ దీపాలకు టికెట్ మాత్రం ఇరవై రూపాయలు. అయితే ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ తీసుకున్న ముగ్గేసుకున్న తర్వాత ప్లేట్లో ముగ్గేసుకొని మనం పసుపుతో ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఉప్పు ఉప్పు ప్యాకెట్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆ ఉప్పు రెండిట్లలో రెండు ప్లేట్లలో వేసుకోవాలి. తర్వాత నవధాన్యాలు నవధాన్యాలు కూడా రెండు ఇట్లలో వేసుకోవాలి. ఉప్పు మీద నవధాన్యాలు వేయాలి. గుమ్మడికాయకైతే పసుపు అయితే మొత్తం రుద్దేసుకొని పైన మొత్తం పసుపు రుద్దుకొని నేనైతే ఇక్కడ కుంకుమ పసుపు బొట్లు పెట్టుకుని దీపాలు కూడా వాళ్ళే ఇస్తారు. ఆ దీపాల కింద ఇట్లా మూట అందులో కూడా ఉప్పు ఉన్నట్టుంది, ఉప్పు దీపాలు అవి కూడా ఇరవై రూపాయలకు ఒకటి లెక్క ఉంది. ఉట్టి దీపాలు ఓన్లీ దీపాలే తీసుకుంటే రెండు దీపాలకు నలభై రూపాయలు అవుతాయి. తర్వాత ఇప్పుడు ఇది ఇవన్నీ పట్టినాం కదా, మనం దీపాలు పెట్టిన తర్వాత మీదంగా నువ్వులు వేసుకోవాలి. అయితే గుమ్మడికాయ కట్ చేసిన తర్వాత లోపల మాత్రం నీట్గా చూ క్లీన్ చేసుకోవాలి, ఏం లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే నూనె పోసినా నిలవాలి కదా. నువ్వుల నూనె కూడా వాళ్ళే ఇస్తారు అన్నట్టు తీసుకోవాలనుకుంటే, లేదు అనుకుంటే మనం ఇంటి నుంచి నుంచి ఏమన్నా తెచ్చుకుంటే లేనివి ఇక్కడ తీసుకోవచ్చు అన్నట్టు. పూలు ప్రతి ఒక్కటి పండ్లు కూడా దొరుకుతాయి. అయితే ఇక్కడ మేము ఏమనుకున్నాం, ఫస్ట్ టైం అయినప్పుడు మేము కుక్కలు ఉంటాయి, కాలభైరవ అంటేనే కుక్క కుక్కలు ఉంటాయి ఇక్కడ. ఏమన్నా పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు కదా అన్నట్టు మేము ఫస్ట్ పోయినప్పుడు నేను ఏం తీసుకుపోలేదు కదా అనేసి నెక్స్ట్ టైం పోయినప్పుడు ఇప్పుడు వచ్చిన బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చినాం. కానీ ఆ కుక్కలు బ్రెడ్ కూడా తినలేదండి. ఒక పీస్ తిన్నది మా వారు పెడితే, తర్వాత తినలేదు. మళ్ళీ బెల్లం ముక్క పెడితే తిన్నది. ఫస్ట్ టైం కూడా మా దగ్గర ఏం లేక బెల్లం ముక్క పెట్టినాం, అదే తిన్నది. అరటి పండు ఇస్తే అదే తినలేదు. మా ఇంటి దగ్గర కుక్కలు ఉంటే మనం పెడితే తింటాయి కదా బ్రెడ్, అట్లే అని తీసుకుపోయినాను, బ్రెడ్ తింటాయి కదా అనేసి తినలేదు. ఇక్కడైతే దీపాలు ముట్టిస్తున్నారు. అయితే నేను మొక్కుకున్నది మాత్రం మా పాప గురించే కాబట్టి ఫస్ట్ మా పాపతోటే ముట్టియమన్నారు కాబట్టి నేనైతే ఇక్కడ మా వారు ఒకటి మా పాప ఒకటి అయితే ముట్టిస్తున్నారు దీపాలు. అందుకోసం మళ్ళీ నేను అన్నీ సెట్ చేసి నేను వీడియో తీయడానికి అయితే ఇక్కడ వచ్చేసిన. ఇక్కడ వచ్చేసేమో అనితక్క వాళ్ళు వచ్చారు అన్నట్టు. అనితక్క మా బావ వచ్చిండ్రు, కింద మా అనితక్క వాళ్ళు సెట్ చేస్తున్నారు. మా అక్క వాళ్ళు కూడా దీపాలు ముట్టించారు. ఇద్దరు మేము అంటే అయ్యగారు వచ్చి చెప్తాడు అన్నట్టు మొత్తం సెట్ చేసుకున్నాక పక్కన అయ్యగారు ఉంటాడు, పిలుచుకోవాలి. మనకు మంత్రాలు గిన్నె చదువుతుంటారు అన్నట్టుగా. మనం ఎందుకోసం అనుకున్నాము అది దాని గురించి మంత్రాలు గిన్నె చదువుతుంటారు అన్నట్టు. మనం అనుకున్న కోరిక నెరవేరాలనేసి కొబ్బరికాయ గిన్నె కొట్టి మొత్తం అయిపోయినాక హారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ గిన్నె కొట్టేసి నైవేద్యం పెట్టినాక అయితే ఇప్పుడు మనం ఈ దీపాలు తీసుకుపోవాలి. అయితే ఆ కాలభైరవుడు వెనకాలకే మనం దీపాలు ముట్టించుకుంటాం. ఇప్పుడు ఈ దీపం తీసుకొని కాలభైరవుడి దగ్గరకు పోయి ఒక్కసారి హారతి ఇచ్చేసి మనం చుట్టూ తిరిగేసి వచ్చి మళ్ళీ ఇది ఏదావిధ ప్లేస్లో మనం ఏ ప్లేస్లో అయితే తీసుకొచ్చి పోయినామో ఆ ప్లేస్లో పెట్టాలన్నట్టు. ఇది మాకు అయ్యగారు అయితే చెప్పిండు. అయితే మనం తీసుకునే ముందర ఇట్లా మనం కాలభైరవ టెంపుల్కి పోయే ముందర ఇప్పుడు శివుడు అవన్నీ ఉంటాడు అన్నట్టు. శివుడు వినాయకుడు ఉంది. తరగ కాలభైరవ టెంపుల్ అయితే చాలా రష్ ఉన్నది ఆ రోజు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి పూజ ఉన్నది. ఎందుకంటే వారాహి అమ్మవారి అష్టమి రోజు మేము పోయింది, వారాహి అమ్మ పూజ పూజలు ఉన్నాయి అప్పుడు. అయితే ఆ రోజు కుంకుమ పూజ ఉన్నది.
ఇది వచ్చేసి శివుడు ఉంది పక్కనే అన్నట్టు. మేమైతే శివుడికి కూడా పూలు అవన్నీ తీసుకుపోయినాం కదా, అవి పెట్టినాం. తర్వాత హారతి ఇచ్చి ఆడ పెట్టేసి వచ్చిన తర్వాత అయితే కాలభై కాలభైరవికి గుమ్మడి దీపం హారతి ఇచ్చినాం కదా, తీసుకుపోయి అక్కడ పెట్టేసి వచ్చినాం అన్నట్టు. మళ్ళీ ఏదో ప్లేస్లో పెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చొని ఇక్కడ కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడైతే కూర్చున్నారు అమ్మవారి టెంపుల్ దగ్గర. వారాహి అమ్మవారి విగ్రహం అయితే ముందైతే లేదు, ఈ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడే పెట్టి పూజిస్తున్నట్టుంది. అందుకోసం ఇక్కడ కుంకుమ పూజ అయితే జరుగుతుంది. ఆ రోజు మాత్రం మస్తు రష్ ఉన్నది. కానీ మీరు ఎవరైనా మీరు తీ ఇబ్బందుల్లో పడుతున్నారనుకుంటే, తీరని సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే ఒక్కసారి విజిట్ చేయాల్సిన గుడి మాత్రం ఇది. నాకు అయ్యగారు చెప్తే తెలిసింది కాబట్టి వచ్చిన. మీరందరూ కూడా ఎవరైనా దగ్గరలో హైదరాబాద్లో ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయాల్సిన గుడి. అష్టమి, మంగళవారం, పున్నమి ఇలాంటి రోజులలో, అమావాస్య రోజుల్లో దీపాలు ముట్టిస్తే చాలా మంచిది అనేది. ఇక మీకు కొంచెం ఎంతో అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినని అనుకు అనుకుంటున్నా. ఓపిక్గా వీడియో చూసినట్టు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.